జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము శ్రమలలో స్థిరపడు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామాలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మరి పన్ ఈ వర్షాకాలం వల్ల చాలా రైతులు చాలా నష్టపోయి ఉన్నారు. రైతులకు దేవుడే భరోసా వచ్చి వాళ్ళకి మళ్ళీ పంటలు వేసుకునేవారుగా ప్రార్థన చేయండి. ప్రతి రైతు కోసం ప్రార్థన చేయండి. అలాగే ప్రతి క్రైస్తవుడి కుటుంబం ప్రార్థించే కుటుంబంగా స్థిరపడాలని వారి కోసం ప్రార్థన చేయండి. మీ కొరకు నేను నిరంతరం ప్రార్థిస్తున్నానండి. మీరు నాకు ఏమైనా ప్రేయర్ రిక్వెస్ట్లు చెప్పాలంటే ఆల్రెడీ నేను యూట్యూబ్లో నెంబర్ పెడుతున్నాను, మీరు నాకు కనెక్ట్ అవి వాయిస్ రికార్డులో చెప్పచ్చు. అలాగే అండి, ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరి చేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము ఒకటో కొరింథీ పత్రిక పదహారో అధ్యాయం పదమూడో వచనమండి. మెలకువగా ఉండండి, విశ్వాసమందు నిలకడగా ఉండండి, పౌరుషు కలవరే ఉండండి, బలవంతులు కోరి ఉండండి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, ఇది కొరింథీ సంఘం రాసిన పత్రిక. ఎవరు రాశారండి? పౌలు గారు. ఇక్కడ చెప్తున్నారు, మీరు విశ్వాసం కలిగి ఉండండి, బలముగా కలిగి ఉండండి, పోరాడండి అన్నట్టు చెప్తున్నారండి. ముందు మనం మెలకుగా ఉందామండి. మెలకుగా మన ఉండాలంటే రాత్రంతా నిద్ర మానేయలేమో అని అనుకుంటారేమో. కాదు కాదు, మెలకుగా ఉండండి అంటే గ్రహింపు కలిగి ఉండాలి. ఈ లోకంలో మనం మన చుట్టూ ఎలా ఉన్న పరిస్థితులు మీకు తెలుసు కదండి. చుట్టూ ఎలాంటి పరిస్థితులు, ఒక బురదల, ఆ బురద మనకు అంటుకోకుండా మెలకు కలిగి ఉండాలి. అంటే గ్రహింపు కలిగి మనం ఉండాలి. ముందు మన ఆత్మీయ జీవితం మనం సాగుతున్నప్పుడు గ్రహింపు కలిగి ఉండాలి. అంతేకాదు మెలకు, మెలకు అంటే మత్తులై ఉండకూడదు. మత్తులంటే ఏ తిండిబోతులై ఈ తిని సోమరిపోతులా ఉంటారు, వాళ్ళు మత్తులై ఉంటారు. మెలకుగా అంటే ప్రభునందు దివారాతులు కనిపెట్టుకున్న వారండి.
దివారాత్రులు కనిపెట్టుకునే వారుగా మెలకువగా ఉండాలని ఇక్కడ చెప్తున్నారండి. ఆయన నందు కనిపెట్టుకున్న వారు లోకంలో వివేకలి జ్ఞానంతో నడుచుకుంటారండి. వాళ్ళు లోకమలియమును అంటించుకోరు. అంతే కదండి. ఇక్కడ మరొక చెప్తున్నారు, విశ్వాసమునందు నిలకడగా ఉండమని చెప్తున్నారండి. ఇక్కడ విశ్వాసముందు నిలకడగంటే మీరు అనుకోవచ్చు నాకు చాలా విశ్వాసం ఉందండి, చాలా వద్దు. దే బైబిల్ చెప్తున్న మాట ఏంటంటే ఆవగంజంత విశ్వాసంగా ఉండాలంట. విశ్వాసం అంటే మీకు ఎలాంటి శ్రమలు ఎదురైనప్పటికీ కూడా నా దేవుడు నాకు చేస్తాడని సంపూర్ణమైన విశ్వాసం కలిగి ఉండాలంట. సంపూర్ణం దేన్ని అంటామండి? పూర్తి చేస్తే సంపూర్ణం అంటాం. బూర్లు ఇప్పుడు మరి వేస్తున్నారో లేదో తెలియదు నాకు, బూర్లు వేస్తాం కదా, మినపబూర్లు అని అని దాంట్లో పూర్ణం పెడతాం. ఆ పూర్ణం ఎంత రౌండ్గా ఉంటుంది, ఏమాత్రం గజిబిజిగా కొంచెం వంకరగా ఉన్నా బూరు కూడా వంకరగానే వస్తుంది. లోన పూర్ణం అది రౌండ్ షేప్గా ఉంటేనే బూరు కూడా కరెక్ట్గా వస్తుంది కదండి. అలాగా మన పోపు సామాన్లో అన్ని పోపు సామాన్లు దగ్గర పెట్టుకోండి, దేనికున్న వంకరలు దానికి ఉంటాయి. ఆవగింజను తీసుకోండి, ఆవగింజలు రెండు రకాలు ఉంటాయి. కొంచెం తెల్ల తెల్ల ఆవగింజలు ఉన్నాయి, నల్ల ఆవగింజలు మనందరికీ తెలుసు కదండి. ఆవగింజలు తీసిన ఈ ఆవగింజలు తీసుకున్న రౌండ్గానే ఉంటుంది, దాంట్లో గొ గుంటలు ఎక్కడ కనబడవు, చిన్నదే అది. మళ్ళీ గుంటలు లేని ఉండాలండి, రౌండుగా అంటే అంత విశ్వాసం కలిగి ఉండాలి. మన పరిస్థితులు ఏదైనప్పటికీ కూడా నా ప్రభు నాకు సహాయం చేస్తాడు, నా ప్రభు నాకు తోడై ఉన్నాడు. శ్రమలలో మనకి టైటిల్ కూడా ఏమొచ్చిందండి, శ్రమలలో స్థిరపడు. అంటే స్థిరపడి ఉండాలి మనం, విశ్వాసంలో కూడా స్థిరపడి కలిగి ఉండాలండి. విశ్వాసం ఉంది, పరిస్థితులు ఎరిగినాయి. ఇప్పుడు అనుకోకుండా తుఫాను వచ్చింది మనకి, లేదో ఒక మరణ వార్త మనకు తెలిసింది, మరి నీ విశ్వాసం ఏమైంది? ఇదే మరణ వార్త నేను చెప్పగలనండి. బైబిల్లో మా దేవుడు ఎంతో ప్రేమించాడంట ఆ కుటుంబాన్ని, ఎంతో ప్రేమించాడు లాజరు కుటుంబాన్ని దేవుడు. బైబిల్లో లాజరు కుటుంబాన్ని ప్రేమించాడు అని ఉంది తప్ప మరియా మా మార్తానని లేదండి అక్కడ కదండి. లాజరు కుటుంబాన్ని ఎంతో దేవుడు ప్రేమించాడంట ఆ ఊర్లో. అయితే మార్తకి విశ్వాసం లేదు, మరియకి విశ్వాసం ఉంది కాబట్టి దేవుడి పాదాల మీద పడిపోయిందండి. మనం విశ్వాసం క్రియల్లో ఉండాలండి, మాటల్లో కాదు. ఏమంటుంది ఆమె? మీరు ఇక్కడ ఉండుంటే నా తమ్ముడు బ్రతుకును, ఇప్పుడు చనిపోయి నాలుగు సంవత్సరాలు అయ్యిందని, నాలుగు సారీ నాలుగు రోజులు అయ్యిందని చెప్తుంది. ప్రభా నీవు ఇప్పటికీ లే లేదు, ఇప్పుడు నువ్వు వచ్చావు, నా తమ్ముడు బ్రతికినట్టే ద్రా సమాధి చూద్ది కానీ అని మార్త అనలేదండి. మనం అందరం కూడా మార్త లిస్ట్ లిస్ట్లో చేరిపోతాం. ఎందుకంటే సమస్య మనం ఎంటైనప్పుడు అవిశ్వాసమైన మాటలు పలుకుతూ ఉంటాం. విశ్వాసమైన మాటలు పలుకుతే మన జీవితంలో గొప్ప కార్యాలు చూస్తామండి. హల్లెలూయా. నీకు నీవే పరీక్షించుకొని నీ మాటలు, నీ విశ్వాసం ఎలాగుంటుందని, నీ మాటతోనే నీ విశ్వాసం కూడా బలపడుతుంది. అది కూడా బైబిలే మనకు చెప్తుందండి. ఇక్కడ మనం పౌరుషం కలిగి ఉండాలంటే బలవంతులై ఉండాలంటే అండి. పౌరుషం అంటే మీకు చెప్పనా, ఉదాహరణకి ఒక మాట, నేనే ఉన్నాను, మీరెవరో యూట్యూబ్లో వాక్యాలు వింటున్నారు, మీరెవరో నాకు తెలియదు. సపోజ్ మీరు నాకు పరిచయం అయ్యారు, నేను ఒక మాట మిమ్మల్ని అన్నాను అనుకో, పనాల పవిత్ర నన్ను అనవలసిన పని ఏంటి, తన నెంబర్ నేను బ్లాక్లో పెడతాను, తను నా యూట్యూబ్ కట్ చేస్తాను, అనవలసిన పని ఏంటని పౌరుషం పడతాం కదా. సపోజ్ నా నన్ను తీసుకొని చెప్తున్నాను మీకు, ఇంత పౌరుషం పాపం మీద ఎందుకు ఉండదు? దేవుడి వాక్యం అంత స్పష్టంగా మనకు వస్తుంది. పౌరుషం కలిగి ఉండాలంటే మన విరోధు ఎవరండి? దేవుడికి లోకం విరోధు, లోకం విరోధి కానీ లోకంలో ఉన్న మనుషుల్ని కాదండి. మనుషులు ఎంతో ఆయన ప్రేమిస్తున్నాడు, ఈ లోకముని ఎంతో ప్రేమిస్తున్నాడు, లోకంలో ఉన్న మనుషుల్ని ప్రేమిస్తున్నాడు. కానీ ఈ లోకంలో మనుషులతో పాటు పాపం కూడా ఉన్నదండి ఇక్కడ. కానీ మనం ఎందుకు దాన్ని పౌరుషం కలిగి సాధించలేకపోతున్నాం? అపవాది చేతిలో మనం ఎందుకు పదిమాలు చిక్కిపోతున్నాం? బలము కలిగి ఉండాలంట. మన బలం సరిపోదండి, కానీ మనలో ఉన్నవాడు ఎవరండి? శక్తిమంతుడు. బైబిల్ ఒక మాట చెప్తుందండి, లోకంలో ఉన్నవాడి కంటే నీలో ఉన్నవాడు గొప్పవాడని తెలుసుకొని. హల్లెలూయా కదండి. పౌరుషం కలిగి ఉండాలి పాపం విషయంలో, సాతాను విషయంలో పౌరుషం కలిగి ఉండాలి. నీతో నాకు పని లేదు. ఈ మాట పౌలు గారు దగ్గర చెప్తుందండి సాతాను. పౌలు గారు ప్రభు నామమును ప్రార్థించి దెయ్యాలు స్వస్థతలు చేస్తుంటే కొంతమంది గ్యాలరీ వాళ్ళు చూసి పౌలు ఏదో చేస్తున్నాడు, ఆ ఏసు నామం తెలిస్తే అన్నీ పోతున్నాయని ఒక దెయ్యాన్ని వదలగొట్టడానికి వెళ్తాడు. ఏసునామంలో పో, ఏసునామంలో పో అని. అయితే ఆ గ్యాలరీ చేసిన వారి దగ్గర దెయ్యం వచ్చి, నాకు యేసు తెలుసు, ఆ పౌలు తెలుసు, మీరెవరో నాకు తెలుసు, పోండి అని గసిరిందంట. ఎందుకండి? సాతాను వాళ్ళని గసిరింది. ఇప్పుడు నిన్ను నన్ను కూడా గసరచ్చు, ఎందుకంటే యేసు తెలుసు, పౌలు తెలుసు, కానీ మీరు నేనెవరో కూడా సాతాను తెలియదంట. అంటే సాతాను మనం చూసి జడిసేవాడిగా లేదు, ఏదో ఉంది మనలో. కాబట్టి దేవుడు చెప్తున్న మాట ఈరోజు, నువ్వు పౌరుషం కలిగి ఉండాలంట. పౌరుషం దేని విషయంలో అంటే సాతాను క్రియల విషయంలో నువ్వు పౌరుషం కలిగి ఉండాలి. నీతో నాకు సంబంధం లేదని ఇంట్లో భార్య భర్త చెప్తారు, భర్త భార్య చెప్తారు, పిల్లలు తల్లితో చెప్తారు.
పౌరుషం కలిగి నీ గడప నేను ఎక్కనని ఆ అల్లుడు అత్తగారికి చెప్తారు, లేదే పిల్లలు ఆ అత్తమామగారికి చెప్తారు కదండి. ఎక్కడ వింటాం కదా గొడవలు మనం. ఇలాగా పౌరుషం పడి ఎక్కడ ఉండామంటే పాపం విషయంలో, సినిమాల విషయంలో, తాగుడు విషయంలో, డ్రగ్స్, ముసలమ్మ ముచ్చట్లు, సమయం వృధా చేయడం, ఫోన్లో అడ్డవేని చూడడం, ఇలాంటివన్నిటినీ సాతాను క్రియలు, దేవుడికి విరోధమైన వైరం ఏదైతే ఉందో దాని విషయంలో మనం విసర్జించి పౌరుషం కలిగి ఉండాలంట. హల్లెలూయా. బలవంతులు అయి ఉండాలంట. పౌరుషంతో పాటు బలవంతులు. మనం బలం సరిపోదు కాబట్టి దేవుడి బలంతో మనం విజయం సాధించాలండి. హల్లెలూయా. దేవుడు గొప్ప విశ్వాసుల వ్యక్తుల కోసం వెతకట్లేదండి, కేవలం విశ్వాసమైన వైఖరం కలిగిన వ్యక్తుల కోసం వెతుకుతున్నాడండి. మా ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే, మరి ఎవరు సమస్యల్లో నిలబడతారో, గుండు పగిలిన వార్తలు వారి వద్దకు వచ్చినా స్థిరపడతారో, ఎవరు పడిపోకుండా ఆత్మీయ జీవితంలో స్థిరపడతారో అట్టి వారిని చూస్తున్నారండి. ఉదాహరణకి చెప్పాలంటే యోసేపు చుట్టూ శ్రమలు ఎదురైనాయండి. శ్రమలో నిలబడ్డాడా లేదండి? యోసేపుకి నిందలు వచ్చినాయి, నిలబడ్డాడా లేదండి? నిలబడ్డాడు కదండి, నిలబడ్డాడు. అది శ్రమలు, విశ్వాసాన్ని కనపరిచాడు. పౌలు గారిని తీసుకోండి, సేవా పరిచర్య జీవితం. ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా పౌలు గారికి కలిగిన శ్రమలు ఏ బ- భక్తులకి కలవలేదంట ఏండి. పౌలు గారికి ఎన్నో శ్రమలంట. ఒకటి తక్కువ నలభై దెబ్బలు కొర దెబ్బలు కొట్టారంట. చనిపోయాడు అనుకుని మొల్ల దొక్కల్లో పాడేశాడండి, మనుషులు పాడేశారు. కానీ పౌలు గారు అన్ని శ్రమలు పడుతున్నా సరే క్రీస్తు కొరకు బతికి అతిసాక్ష్యం అయిపోయాడు చివరి వరకు. హల్లెలూయా. అదేండి నిలబడడం అంటే. చెప్పాలంటే యోసేపులాగా విశ్వాసం కలిగి ఉన్నావా? శ్రమలలో కూడా నువ్వు నీ విశ్వాసాన్ని కనపరచు, నిలబడు. పౌలులా నువ్వు పరిచర్య చేస్తూ వెళ్తున్నావా? అయితే నీకు పరిచయలో అనేక శ్రమలకి ఎదురైన విశ్వాసంతో నువ్వు నిలబడి పరిచర్య చేయి, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. ఎవరైతే విశ్వాసంతో కలిగి ఉంటారో చేదితనమే వారి దగ్గరికి రాదంటండి, కష్టాలే వారిని దాటిపోతాయంటండి. ప్రపంచంలో ఎప్పుడైనా సరే అండి, సంవత్సరంలో ఒక్క వర్షాకాలమే వర్షాలు పడతాయని ఉందండి ఎక్కడైనా? ఎండాకాలం కూడా ఒకసారి వర్షాలు పడతాయి, శీతాకాలం కూడా వర్షాలు పడతాయండి. చెప్పలేని భూకంపాలు కూడా వస్తూ ఉంటాయి ఒక్కొక్కసారి కదా. అలాగే మన జీవితంలో కూడా దేవుడు చెప్తున్నాడు, ఎప్పుడు నీ జీవితంలో శ్రమలు రావని చెప్పట్లేదు, కానీ శ్రమలు వచ్చినప్పుడు నిన్ను స్థిరపడమని చెప్తున్నాడు, పడిపోవద్దని చెప్తున్నాడు. శ్రమలలో కుంగినవాడు చేతగనివాడని వాక్యం సెలవిస్తుంది మనకి. మన శ్రమలలో స్థిరపడితేనే ప్రభు నామాన్ని కనపరిచిన వాడమండి. శ్రమలలో మనం కుంగిపోయి నలిగిపోయి కన్నీరు విడిస్తే సాతానికి అవకాశం ఇచ్చిన వారమండి. చెప్పండి, మీరు ఎలా ఉంటున్నారు? మీ శ్రమలలో స్థిరపడుతున్నావా?
ఆలోచించండి. నువ్వు ఎప్పుడైతే విశ్వాసం కలిగి ఉంటావో ఆయన శత్రువుని ఓడిస్తాడండి. బూడిదకు బదులుగా కోదండని నీకు ఇస్తాడండి ఆయన. హల్లెలూయా. శ్రమలలో దేవుడు నీ పక్షాన లేడని అనుకోకు, నీ పక్షానే ఉంటాడు ఆయన. నీకు ఆనందం సంతోషంను ఆయన అనుగ్రహిస్తూ ఉంటాడు. ప్రభువులో నిలబడి ఉన్నారని అనుకుని భ్రమపడిన వారు శత్రువును ఓడించలేరండి. కానీ విశ్వాసంతో అన్ని వేళ దేవుని స్తుతించిన వాడే శత్రువును ఓడించగలడండి. హల్లెలూయా. ఎందుకంటే దేవుని స్తుతిస్తూ దేవుడి శక్తిని పొందుకుంటాం కాబట్టి శత్రువు నిన్ను ఓడించలేడు. కాబట్టి అప్పుడు నువ్వు శ్రేష్టంగా బయటపడతావు. శ్రమలో సంపూర్ణమైన విశ్వాసం కలిగి స్తుతులతో ఉంటే కనుక నువ్వు ఉత్తమురాలవై ఉత్తముడవై ఉంటావు. నువ్వు చుట్టూ ప పరిస్థితులు వ్యతిరేకంగా నీ వెడలున్నా సరే నువ్వు కదలకుండా నిలబడి ఊరికనే ఆయన మహిమను చూస్తావు నువ్వు. హల్లెలూయా. చేయవలసింది ఒకటే పని, నీ దృష్టి అంతా ఆయన మీద పెట్టు. నీ వెనకాల, నీ తెర వెనకాల ఆయన నీ కోసం పని చేస్తున్నాడని గ్రహింపు కలిగి ఆయన నీకు వాగ్దానం చేస్తూ ఉన్నారు. ఆ వాగ్దానం నీలో తప్పక నెరవేరుతుందని సంపూర్ణమైన విశ్వాసంతో కలిగి ఉండు, స్థిరపడు. తెలుసుకో తెలుసుకొని ఇన్ని రోజులు ఎలా ఉన్నావో ఈ రోజు నుంచి అయినా నీ హృదయాన్ని సరిచేసుకొని ప్రభువు వైపు నీ హృదయాన్ని తిప్పుకొని ఆయనలో స్థిరపడు. నీ ఆత్మీయ జీవితాన్ని, నీ కుటుంబాన్ని కట్టుకో. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. Amen, amen.